ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితాలను బలపరచగలిగిన, మేల్కొల్పగలిగిన, సరిదిద్దుకొనుటకు సహాయం చేయగలిగిన దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ మీతో కలిసి ఈ వాగ్దానములను ధ్యానించుటకు ప్రేమపూర్వకంగా ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈ వాగ్దాన వాక్య ధ్యానముల ఈ విధముగా మీతో పంచుకుంటును బట్టి మీ కొరకు అనుదినము ప్రార్థించుటకు దేవుడు ఈ విధముగా అందిస్తున్నటువంటి తన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఇంకనూ అనేకులతో ఈ వాక్య భాగములు పంచుకోవాలని ఆశతో ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఈ ఛానల్ను షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పది మూడవ వచనము. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. ఈ మాటను బట్టి సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము లేదా ఉద్దేశము ఏమై ఉన్నది, మానవుని జీవితము ఏమై ఉండవలనని దేవుడు ఆశపడుతున్నాడు అనేది బయలుపరచబడుట మనము జ్ఞాపకం చేసుకొనవచ్చును. మొదటిది, మోసపోకండి. రెండవది, నీ జీవితాన్ని, నీ మంచి క్రియలను, నీ మంచి నడవడిని చెడిపేది ఏదో నువ్వు జాగ్రత్తగా గమనించు అనేటటువంటి విషయాలను జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక మాట మీతో అందరితో పంచుకోవాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. మనిషి తన జీవితంలో పుట్టుకతో ఎవ్వరు కూడా చెడ్డవారు కాదు. చెడ్డ స్వభావము కావచ్చు, చెడ్డ మనస్సు కావచ్చు, చెడు ప్రవర్తన కావచ్చు, చెడు క్రియలు కావచ్చు, ఎవరు పుట్టుకతో దీన్ని తీసుకొని రారండి. ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, పెరుగుతున్న కుటుంబమన్నా ప్రభావితం చేస్తూ ఉండవచ్చు, తిరుగుతున్న సమాజమన్నా ప్రభావితం చేస్తూ ఉండవచ్చు, లేదా చూస్తున్న విధానమన్నా మనిషి జీవితాన్ని ప్రభావితము చేస్తూ ఉండవచ్చు. తద్వారా తన జీవితంలో అనేక సంఘటనలు, అనేక పరిస్థితులు మోసపోతూ ప్రమాదాలకు గురి చేయబడుచు నిజాన్ని, సత్యాన్ని గ్రహించలేనటువంటి క్షీణించేటటువంటి స్థాయికి వెళ్ళిపోతూ మానవుడు తన జీవిత విలువలను, సంబంధాలను, మానవత్వమును కోల్పోయి బ్రతకాల్సినటువంటి స్థాయికి దిగజారుతున్నటువంటి పరిస్థితులు ఎన్నో మనం గమనిస్తూ ఉంటున్నాం. కాబట్టి తాను ఎలా మోసపోతున్నాను అని తెలుసుకునేసరికి మానవుడు చాలా చాలా కోల్పోతూ, నష్టపోతూ విభేదాల వలన ఎన్నో ఎన్నో విషయాలను తాను దూరము చేసుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయండి. ఎందుకంటే అందరినీ అధికంగా నమ్మడము అనేది చాలా ప్రమాదం అందరి జీవితాలలో. ఇది ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, యేసుక్రీస్తు ప్రభువు కూడా ఇస్కరియోతు యూదాను తన శిష్యులుగా నమ్మినాడు. అతడు ఎలాంటి వాడో తెలియదని కాదు, కానీ ఇతడు మార్పు చెందుతాడేమో అని. యోసేపు తన అన్నలను నమ్మినాడు, కానీ మోసపోయినాడు. యాకోబు ఏశావు జీవితంలో కూడా చూడండి, మోసపోయినారు. ఈ మోసపోతున్నటువంటి సంఘటన ఎంతో నష్టానికి మానవుని తీసుకొని పోతూ ఉంటుంది. అందుకే అందరినీ అధికంగా నమ్మడము కాదు. రెండవది, ఎందుకు మోసపోతున్నారు అధికంగా అంటే తీయని మైమరిపించే తేనె లాంటి మాటల వలనండి. ఈరోజు ఒక కుటుంబం విచ్ఛిన్నమవుతుందా? ఒక కుటుంబంలో విభేదాలు వస్తున్నాయా? ఒక వ్యక్తి క్రూరంగా మారుతున్నాడా? ఒక వ్యక్తి సమాజానికి హానికరంగా లేదా ఈ సమాజంలో విలువలకు ఆటంకంగా బ్రతుకుతున్నాడా అంటే మొదటిగా ఆ వ్యక్తిలో నాటబడుచున్నటువంటి ఆ చెడు అనేది చాలా ప్రమాదకరం. దాన్ని ఎట్లనో సృష్టిస్తారో మనందరికీ తెలుసు. ఇవి తెలియని సత్యమేమి కాదు. ఒక వ్యక్తిని మరలా మరలా బోధించడం ద్వారా, లేదా చెడు విషయాల గురించి చెప్పడం ద్వారా, లేదా తన కుటుంబం మీద విషపు ఆ మాటలు చెప్పడం ద్వారా, తన బంధాల మీద విషపు మాటలు చెప్పడం ద్వారా ఎంతోమంది ఈరోజు తమ జీవితాలను కోల్పోయి నష్టపోయి దిక్కులేనటువంటి పరిస్థితిలో బ్రతుకుతున్న వారు ఉన్నారండి. అందుకే కుటుంబ విలువలు, మానవ విలువలు, కుటుంబ బంధాలు విచ్ఛిన్నముగా ఏర్పడడానికి, మానవుడు తన విలువను కోల్పోవడానికి కారణం ఏంటంటే మోసపో తీయని మాటలు. అందుకే అంటుంది మోసపోకుడి. ఈరోజు వాగ్దానమును గమనిస్తే కూడా అపోస్తుడైనటువంటి పౌలు ప్రజలతో మాట్లాడుచున్నటువంటి మాటలను గమనిస్తే మొదటిగా ఆయన ఏమంటున్నాడంటే, మీరు మోసపోకండి. అప్పుడు ఆ సందర్భాన్ని మనం చూసినట్లయితే, ఇదిగో ఎవరేం చేస్తారు మనల్ని, తినండి తాగండి సుఖంగా ఉండండి, మనల్ని చూసేటోడు ఎవడున్నాడు, మనల్ని గమనించేటోడు ఎవడున్నాడు, నన్ను గుర్తించేటోడు ఎవడున్నాడు. ఈరోజు చూడండి, చాలా మట్టుకు మనం చేసేటటువంటి దొంగతనాలు కావచ్చు, మనం చేసేటటువంటి ఆయా విధాలైనటువంటి చెడు వ్యసనాలు కావచ్చు, చెడు కార్యాలు కావచ్చు, నన్ను ఎవరు చూస్తున్నారులే అనుకుంటున్నారు చాలామంది. ఇహలోక సంబంధమైనటువంటి చెడ్డ అలవాట్లను అవన్నీ మనకు గమనించవచ్చు. నన్ను ఎవరు చూస్తున్నారులే, నన్ను ఎవరు చూస్తున్నారులే అనేటటువంటి తత్వం ద్వారానే చాలామంది తన జీవితాలను కోల్పోతూ ఉంటున్నారు. అందుకే ఆయన అంటున్నాడు, మోసపోకండి. మీరు ఎవరితో తిరుగుతున్నారు, ఎవరిని అనుసరిస్తున్నారు, ఎవరి మాటలు వింటున్నాడు, ఆ వ్యక్తి ఎలాంటి వాడు. అందుకే చక్కని మాటలు కీర్తనకారుడు తన కీ మొదటి కీర్తనలు అంటున్నాడు. మూడు విషయాలు అంటాడు. ఏంటంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక. నడవడము చాలా ప్రాముఖ్యమైంది. పాపుల మార్గమున నిలవక. పాపం అంటేనే మనకు తెలుసు, అదేదో చెడ్డ విషయమే, అది మనిషిని పాడు చేసేటటువంటి విషయాలే. పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అనేటటువంటి మాటలు జ్ఞాపకం. దుష్ట సాంగత్యం అంటే చెడు వ్యసనాలకు, చీకటి బ్రతుకులకు, క్రూరత్వానికి, మానవత్వపు విలువలను ఆటంకపరిచేటటువంటి, ఎవడేమి చెయ్యడు నన్ను అనేటటువంటి తత్వానికి దిగజారిపోవడం అండి. ఇహలోక సంబంధమైనటువంటి అంధకార జీవితము, బాధకరమైన దుఃఖకరమైనటువంటి జీవితము అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే ధనవంతుని విషయంలో బైబిల్ గ్రంథము సెలవిస్తుంది ఏంటంటే, ఇతడు కూడా నా ప్రాణమా తినుము తాగుము సుఖించుము, ఎవరేం చేస్తారు ఎవరేం చూస్తారు నన్నని. ఒక్క మాటలో ఈ విషయాలను మనం చూడాలంటే, ఈ దుష్ట సాంగత్యము అనేది చూడాలంటే, ఇహలోక సంబంధమైనటువంటి చీకటి బ్రతుకు అలవాట్లన్నీ కూడా ఇదిగో ఈ దుష్ట సాంగత్యంతో సమానమే. ఒక మంచివాడు చెడిపోవడానికి, ఒక మంచి వ్యక్తిత్వము నశించడానికి, మానవత్వపు విలువలు నశించడానికి, నీలో నాలో నాటబడినటువంటి ఒక ప్రేమామృతమైనటువంటి ఆ మనస్తత్వము చచ్చిపోవడానికి కారణం ఏంటంటే, ఈ దుష్ట తలంపులు కలిగిన ఎప్పుడు విభేదాలను, కొట్లాటలను, గొడవలను, ఇతరుల మీద నిందలను, అవమానాలను, ఓర్వలేనితనాన్ని, ఇలాంటి క్రియలను అన్నిటిని నూరిపోసేటటువంటి వారితో మనం స్నేహం చేయకూడదండి. ఈరోజు చాలా మట్టు గొడవలన్నిటి కారణము ఇదే.
ఎవ్వరు కూడా తనకు తానుగా నిర్ణయం తీసుకుని గొడవ పడవాడు పడేవారు ఎవరు లేరండి. ఎవరో చెప్తే, ఎవరో ఇది నిజమా అని ఆదామును అవ్వను మోసగించినట్లుగా మోసగిస్తే తప్ప గొడవలు రావు. వీటన్నిటి కారణం ఏంటంటే మనం మోసపోతూ ఉంటున్నాం. అందుకే ఈరోజు దేవుని వాగ్దానము, ఈ వాగ్దాన వాక్య ధ్యానంలో పాల్గొంటున్నటువంటి మనందరితో ఉదయకాల సమయమున దేవుడు మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, మొదటిగా మీరు మోసపోకండి. ఎలాంటి వారితో సహవాసం చేస్తున్నారు? గొడవలు పెట్టుకునే, అల్లరి చేసి, హింసలు దాడులు చేసే, బాధ్యత లేని నిర్లక్ష్యము బ్రతుకు బ్రతుకుతున్నటువంటి జీవితాన్ని పాడు చేసుకుంటున్నటువంటి వారితో తిరుగుతూ, వారితోనే సహవాసం చేస్తూ మన మంచి ప్రవర్తనను, మన మంచి కుటుంబాన్ని, ఈ మంచి సమాజాన్ని, విలువలను మనం దిగజారుస్తూ బ్రతుకుతూ ఉంటున్నామా? ఎలా ప్రవర్తిస్తూ ఉంటున్నాము అనేది గ్రహించాలి అని దేవుడు ఈ దినమున తన సంకల్పాన్ని బయలుపరుస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా అందరి జీవితాలను మేము ఒక్కొక్కసారి పరిశీలించుకున్నప్పుడు మా మంచి ప్రవర్తనలు, మా మంచి సంబంధాలు, మానవత్వపు విలువలు ఈరోజు కోల్పోవడానికి కారణం ఏంటి అంటే ఈ దుష్టత్వము కలిగినటువంటి వ్యక్తులను గుర్తించకపోవడమే, ఈ దుష్టత్వము కలిగినటువంటి వారితో కలిసి తిరగడమే, ఇలాంటి హింసలు ప్రేరేపించేటటువంటి వారితో అంగీకరించడమే. ఇది మానవ విలువలను, వ్యక్తిత్వాలను దిగజారుస్తుంది అని తెలుసుకోలేనటువంటి పరిస్థితిలో ఉండి ఉండవచ్చయ్యా. మరొకసారి నీ వాగ్దానమును మాకు బయలుపరిచి మమ్మల్ని ఆలోచింప చేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇలాంటి స్థితికి మేము ఒకవేళ మారినట్లయితే మాలో ఒక నూతనత్వాన్ని పుట్టించి ఈ దుష్ట సాంగత్యాన్ని వదిలి మంచి సహవాసమును, మంచి విషయాలను మేము గ్రహించి బ్రతుకుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయం కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అయ్యా నా కుటుంబ పరిస్థితి ఏంది, నేను నా జీవితం ఏంటి, ఈ గొడవలు, ఈ అన్యాయాలు, ఈ మోసాలు, ఈ అవమానాలు, ఈ దుఃఖము ఏంటి అని కన్నీరు విడుస్తూ మూలుగుతున్నటువంటి బిడ్డలందరినీ బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నారు. నాకు ఎవరు సాయం చేస్తారు అని వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లులు, తండ్రులు ఇదిగో మొరపెడుతున్న మొరలను అంగీకరించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపి దీవించి ఆశీర్వదించి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగ రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచి దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడునే దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.